మధ్యాహ్నం చంద్రారెడ్డి గారు 1 గంట నుంచి 4 గంటల వరకు ఉంటారు. మీ నాయకులు కానీ మీరు కానీ వస్తే మీ సమస్య, ఈ జనం ఎంతమంది వచ్చినా పర్లేదు, ప్రెస్ మీట్ పెట్టి తక్షణ కర్తవ్యం ఏంటనేది మేడం గారు చెప్తారు. ఎందుకంటే ఏదైనా సరే మా చంద్రారెడ్డి గారే ప్రస్తుతానికి ఏ సమస్య స్పందిస్తున్నారు కాబట్టి మీరు వచ్చి సమస్య చెప్పండి. ఆ సమస్య పరిష్కారం కూడా రేపు సాయంత్రానికి
తక్కువే. అసలు ఎన్ని రోజులు చెప్పినా సరే అది తరగదు. ఇది ఒక గాథ. ఈ 108 డిపార్ట్మెంట్ అనేది సమాజానికి జీవనాడి లాంటిది, ఒక ఆక్సిజన్ లాంటిది. సాధారణంగా ఏ మనిషికైనా దెబ్బ తగిలితే ఫస్ట్ అమ్మ అంటారు కదా, అట్లాగే 108 అనే నానుడి ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఫస్ట్ ఎవరి నోటంటే 108 108 ఫోన్ చేయండి, 108 ఫోన్ చేయండి అనే అంతగా సమాజంలో చొచ్చుకుపోయింది మీ వ్యవస్థ. ఇప్పుడు ఏదైనా 108 వెహికల్ వెళ్తా ఉంటే ఈవెన్ రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా వెళ్తున్నా కానీ ఈ వెహికల్కి దారి చేస్తున్నారు, అంత ప్రాధాన్యత ఇస్తున్నారు.
చెప్పి ఏ కూటమి ప్రభుత్వం రాగానే మీరు ఎందుకు వచ్చారు? మీకు ఎప్పటి నుంచో ఉంది ఆ అభిప్రాయం, కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో చేస్తే కేసులు గీసులు అని భయం ఉంది. నేను చెప్తున్నాను, ఆరోగ్య మిత్ర అని పాపం వాళ్ళు చేశారు. 5 సంవత్సరాల క్రితం వాళ్ళు చాలా కేసులు కడితే నేనే కోర్టులో కేసు 70-80 మంది 100 మంది అనుకుంటున్నా.
డి కిరణ్ కుమార్, నేను AP 108 కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు అలంకార్ సెంటర్ కేంద్రంగా విజయవాడలో నాయకుల ధర్నా పేరుతో అన్ని జిల్లాల నుంచి 108 ఎంప్లాయీస్ యూనియన్కి సంబంధించినటువంటి మిత్రులు ఇక్కడ విచ్చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం, గత 30 రోజులుగా మేము నల్ల బ్యాడ్జీలు ధరించి సర్వీస్కి ఆటంకం కలగకుండా, ప్రభుత్వానికి మరియు సర్వీస్ ప్రొవైడర్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇప్పుడు ప్రజల ప్రాణాలను మేము రక్షిస్తూ మా నిరసన తెలియజేస్తూ ఉన్నాం మా విధుల్లో భాగంగానే. కారణం ఏంటంటే, ఈ అపరిష్కృతమైనటువంటి డిమాండ్లను నెరవేర్చమని ప్రభుత్వం దృష్టికి చాలాసార్లు విన్నవించుకున్నాం. ఇప్పటికీ ఎన్నో వందల సార్లు 100 పైచీలకు రిప్రజెంటేషన్ ఇచ్చాం గవర్నమెంట్కి, గవర్నమెంట్ అధికారులు. ఏ ఒక్క అధికారి కానీ స్పందించకపోవడం వలన మేము గత ఈ నెలలో 11వ తారీఖున సమ్మె నోటీస్ ఇచ్చి ఈ రోజుతో 14 రోజులు పూర్తవుతా ఉంది. ఇప్పుడు ఈ నాయకుల ధర్నా ద్వారా మేము ఏదో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. కారణం, ప్రభుత్వం నుంచి ప్రభుత్వ అధికారులు కానీ, వైద్య శాఖ మంత్రివర్యులు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ ఈ సమస్య మీద స్పందించకపోవడం ఒక నిదర్శనం. ఇప్పుడు గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చర్చలకని పిలిచి, మేము అసలు మీతో మాట్లాడాల్సినటువంటి అవసరమే లేదు, అయినప్పటికీ కూడా నేను మాట్లాడుతున్నాను మానవతా దృక్పథంతో, కాబట్టి మీ ఏదైనా సమస్యలుంటే చెప్పండి అని చెప్పన్నారు. సార్, ఇది ప్రభుత్వం నేరుగా నిర్వహించాలి, మా డిమాండ్ ప్రధాన డిమాండ్ అదే. ఎందుకు సార్ ఈ కార్పొరేట్ సంస్థలకి వందల కోట్ల రూపాయలు వాళ్ళ చేతికిచ్చి 108 నడపమని చెప్తూ ఉన్నారు, మనం ఎందుకు నడిపించుకోకూడదు? ఆ ప్రభుత్వ అధికారులు, ఐఏఎస్ అధికారులు ఎందుకు దీన్ని రన్ చేయలేకపోతున్నారో మీరు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది సార్. అలా తెలియజేస్తే ఎంతో కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదా వస్తుంది. మీరే చెప్పారు అసెంబ్లీలో 700 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పని చెప్పడం జరిగింది. మరి ఇటువంటి అవినీతి పరుల్ని, ఇటువంటి అవినీతి కార్పొరేట్ సంస్థల్ని మరలా పీపీపీ విధానం ముసుగులో తీసుకుని వచ్చి 108ని వాళ్ళ చేతిలో పెట్టడం ఎంతవరకు సబబని చెప్పనేసి యూనియన్గా మేము ఖండిస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే ఉద్యోగ ప్రతినిధులతో చర్చలు జరిపి ఈ సమస్యను సానుకూలంగా దీన్ని సమ్మె దిశగా వెళ్లకుండా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. ప్రభుత్వ అధికారులు వెను వెంటనే చర్చలకు పిలిచి సమస్యల పరిష్కార దిశగా చొరవ చూపి ఈ యొక్క రాత్రి అర్ధరాత్రి నుంచి ఏదైతే మేము అనుకుంటున్నామో ఎక్కడికక్కడ 700 చిల్లర అంబులెన్సుల్ని రోడ్డు మీద ఆపేసి మా విధులు బహిష్కరిద్దామని చెప్పనేసి నిర్ణయానికి రాబోతున్నాము. ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకునే విధాలుగా ప్రభుత్వం చర్యలు ఉండాలనేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తాను. వెంటనే గౌరవ మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వెంటనే దీని మీద స్పందించాలి. ఈ అసలు ఎందుకు ఈ సమస్యలు వచ్చాయి, ఈ సమస్యలు ఎప్పటి నుంచి ఉన్నాయి, మీరు ఎందుకు సతమతమవుతున్నారు? ఈరోజు గ్రాట్యుటీ మనిషికి 30,000 రూపాయలు, 10 కోట్ల రూపాయలు ఈరోజు అరబిందో కంపెనీకి మేలు చేకూర్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అరబిందో అవుట్ అని మీరే మీడియా ద్వారా కొన్ని లీకులు వచ్చాయి, మేము చూసాం. అప్పటి నుంచి మాకు ఆందోళన తీవ్రమైంది. అరబిందో అవుట్ అంటే 10 కోట్ల రూపాయలు అవుట్. ఈరోజు ఉద్యోగుల యొక్క జోబీల్లోకి రావాల్సినటువంటి 10 కోట్ల రూపాయలు వాళ్ళకి మిగిల్చేటటువంటి కార్యక్రమం చేస్తాను. దయచేసి ప్రజల సొమ్ము, ప్రజలు పన్నులు కట్టేటటువంటి ఈ బడ్జెట్లో డబ్బుల్ని మీరు వృధాగా తీసుకెళ్లి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పవద్దు. ఎందుకంటే ఈరోజు నిష్ణాతులైనటువంటి డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా వీలైనంత వరకు ఆర్టీసీలో అకామిడేట్ చేయమని చెప్తా ఉన్నాం. వివిధ శాఖల్లో డ్రైవర్లుగా నియమించమంటున్నాం. అదేవిధంగా జీజీహెచ్లలో ఖాళీగా ఉన్నటువంటి ఈఎంటీ పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయమంటున్నాం. ఏ విధంగా అర్హత లేదో వాళ్ళందరికీ కూడా ఇన్ సర్వీస్ కింద కోర్సు చేసుకునేటటువంటి అవకాశం కల్పించమంటా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేనటువంటి డిమాండ్లు ఇవి. ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు అర్థం కావట్లేదు. అంటే ప్రభుత్వానికి వీళ్ళు సమ్మెకెళ్ళి ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయినా కానీ మాకేం పట్టినట్టుంటుంది అన్నటువంటి ఆలోచనలో ఉన్నారా, లేదా ఈ సమ్మెను ఆపి ప్రజల ప్రాణాలు కాపాడాలన్నటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందా తెలియని పరిస్థితి. వెంటనే మీడియా ద్వారా మేము చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాం, గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు వెంటనే స్పందించి ఉద్యోగ సంఘ నాయకులతో కూర్చొని అధికారులను పిలిపించి వెంటనే ఈ సమస్యల పరిష్కార దిశగా చొరవ చూపాలనేసి మా డిమాండ్ చేస్తున్నాం.